ఇలాంటి రవిచంద్రులు ఎలా ఉన్నప్పుడు మనకి విపరీత ధనయోగాలు కలుగుతాయి? ఇది ఒకళ్ళు అడిగారండి నన్ను, రవిచంద్రుని బట్టి ధనయోగాలు చెప్పండి అని. ఇప్పుడు చెప్పే పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ వాళ్ళకి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనకి జాతక చక్రంలో రవిచంద్రులు ఇద్దరూ కూడా, ఎందుకంటే ప్రత్యక్ష దైవాలుగా చెప్పుకుంటూ ఉంటాము. ఆత్మకారకుడు, మనస్కారకుడు, మాతృకారకుడు, పితృకారకుడు ఏమో ravi, మాతృకారకుడు చంద్రుడు, అంతే కదా. ఆత్మకారకుడు పితృకారకుడు ravi అవుతాడు, మనస్కారకుడు మాతృకారకుడు చంద్రుడు అవుతాడు మనకి జాతక చక్రంలో బేసిక్ పాయింట్ ఇది. ఇక తర్వాత మామూలుగా జాతక చక్రంలో ఎక్కువ డిగ్రీలు ఏది ఉంటే అది ఆత్మకారక గ్రహం, అది వేరు. సరే, ఇలాంటి రవిచంద్రులు ఎలా ఉన్నప్పుడు మనకి విపరీత ధనయోగాలు కలుగుతాయి? ఇది ఒకళ్ళు అడిగారండి నన్ను, రవిచంద్రుని బట్టి ధనయోగాలు చెప్పండి అని. ఇప్పుడు చెప్పే పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ వాళ్ళకి. ఇది అందరికీ ఉండదు. ఇది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అదృష్టవంతులు. చెక్ చేసుకోండి మీ జాతక చక్రంలో ఉందో లేదా అన్నది. ఒకే సింగిల్ పాయింట్ అనమాట ఇది. ఎందుకంటే ravi చంద్రుడు ఇప్పుడు నేను చెప్పినట్టుంటే వాళ్ళకి అథారిటీ, ravi అంటే అథారిటీ కదా, ప్రభుత్వము, అథారిటీ, పదవి, ఇవన్నీ తీసుకుంటాను ravi అంటే. చంద్రుడు, చంద్రుడు కూడా పదవేనండి. మనము ravi కంటే పెద్ద పదవి పొందాలి అంటే చంద్రుడు బాగుండాలి, తెలుసా మీకు? అంటే జాతకచక్రంలో మన పదవి పెద్ద పదవి పొందాలంటే ravi కంటే చంద్రుడినే చూస్తాం. చంద్రుడి యొక్క స్థానం బాగుండాలి. మినిస్టర్స్ చంద్రుడు బాగుంటేనే అవుతారు వాళ్ళు. సెంట్రల్ మినిస్టర్స్ చంద్రుడు బాగుంటేనే అవుతారు. స్టేట్ మినిస్టర్స్, సెంట్రల్ మినిస్టర్స్ వేరు కదా, అలా అన్నమాట. కాబట్టి ఎవరూ తక్కువ కాదు ఇక్కడ. ravi బాగాలేదనుకోండి అనారోగ్య సమస్యలు, తర్వాత ప్రభుత్వంతో సంబంధించిన ఇబ్బందులు వస్తూ ఉండడము, మన వృత్తిలో ఇబ్బందులు పడుతూ ఉండడం. మా చంద్రుడు బాగాలేదనుకోండి ఆ ప్రభావం మనసు మీదే పడిపోతుంది, ఇంకా మనం అసలు దేని మీద దృష్టి పెట్టలేకపోవడం, ఇవన్నీ ఉంటాయి. అర్థమైందండి? ఇప్పుడు రవిచంద్రులు ఎలా ఉంటే జాతక చక్రంలో మీకు విపరీత ధనయోగాలు కలుగుతాయి అన్న అంశాలు ఒక్క పాయింట్లో మనం చూద్దాం. ఇప్పుడు రవిచంద్రులు ఇద్దరూ కూడా మూడు పదకొండు స్థానాల్లో అంటే ravi మూడో స్థానంలో ఉంటే పదకొండో స్థానంలో చంద్రుడు ఉండాలి, లేదు మూడో ఇంట చంద్రుడు ఉంటే పదకొండో స్థానంలో ravi ఉండాలి. ఒక పాయింట్ తోటి అయిపోతుంది వీడియో మొత్తం చూసుకోండి. ఇంకేదైనా కొంచెం పెద్దదిగా రావాలంటే నేనే ఏదో సోది చెప్పుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మరీ రెండు మూడు నిమిషాలు వీడియో అయిపోయింది అనుకోండి, నాకు బాధే కదా. కనీసం పది నిమిషాలైనా లాక్కెళ్ళాలి. ఇప్పుడు ఏదో ఒకటి చెప్తూ ఉంటాను. అలాగా మీకు ఎలా అంటే మూడో ఇంట ravi ఉన్నప్పుడు పదకొండో ఇంట చంద్రుడు ఉండాలి. ఏమండి, లేదు మూడో ఇంట చంద్రుడు ఉంటే పదకొండో ఇంట ravi ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఇటు ఈ చంద్రుడి మీద కానీ ఇటు ravi మీద కానీ గురువు యొక్క దృష్టి ఉండాలి. గురువు యొక్క దృష్టి ఉండాలి. ఎవరికైతే జాతక చక్రంలో మూడు పదకొండు స్థానాల్లో రవిచంద్రులు ఉండి రెండిట్లో ఎవరి మీదైనా గురు దృష్టి ఉంటుందో వాళ్ళు ధనయోగాలు విపరీతంగా అనుభవించే జాతకులు అని చెప్పచ్చు. మంచి ధనయోగాలు కలుగుతాయి జాతకులు. ఆ ధనయోగాలు ఎలా అంటే వీళ్ళకి దేనికి లోటు లేకుండా ఉండడము, ఏదో చిన్న చిన్న ధనయోగాలు కాదు, విపరీతమైన ధనయోగాలు వీళ్ళకి కలిసి రావడము. తర్వాత వీళ్ళు ఒక సొసైటీలో గుర్తింపు తెచ్చుకోవడము, అంటే ఒక గుర్తింపు ఖచ్చితంగా ఉంటుంది. బలానా వ్యక్తి, ఆ ఈ బలానా ఇప్పుడు చూడండి మనకి సెలబ్రిటీస్ చాలామంది ఉంటూ ఉంటారు. అందరికీ ఇలా ఉండదు, కొంతమంది ఉంటారు. అందులో కొంతమందికి చాలా ఎంతమంది సెలబ్రిటీస్ ఉన్నా ఒకళ్ళ పేరు కొంచెం ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం. వాళ్ళకి ఈ కాంబినేషన్స్ ఉంటాయి. ఖచ్చితంగా మీకు గుర్తింపు ఉంటుంది, మీ గ్రామంలో మీకు గుర్తింపు ఉంటుంది మీ జాతకచక్రం మిగతా గ్రహాలను బట్టి. తర్వాత పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు, ప్రభుత్వంతో లింకప్స్, ప్రభుత్వానికి సంబంధించిన సొమ్ము తినే యోగం ఉండడము. చూడండి, ప్రభుత్వ సొమ్ము తినాలి ఎలా అయినా అనుకుంటూ ఉంటారు కొంతమంది, ఆ యోగం కలగడము, పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు, వీళ్ళకి పార్ట్నర్షిప్ బిజినెస్లు కలిసి రావడము, మంచి స్నేహితులు మంచి సలహాలు ఇస్తూ ఉండడము, స్నేహితుల సపోర్ట్ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు చూడండి ఎన్ని మంచి వచ్చాయి. తర్వాత వీళ్ళకి ఇంకా ఏంటంటే వీళ్ళ కుటుంబంలో సిబ్లింగ్స్ ఎవరైతే ఉంటారో, వీళ్ళ సిబ్లింగ్స్ అన్నదమ్ములు ఎవరైతే ఉంటారో వాళ్ళ సఖ్యత కూడా చాలా బాగుంటుంది. సిబ్లింగ్స్ యొక్క సపోర్ట్ ఉంటుంది జాతకులకి. అంటే ఇప్పుడు మూడో స్థానంలో చంద్రుడు కానీ ravi కానీ ఉన్నప్పుడు ఇంకో గ్రహం అక్కడ ఉండాలి కదా. ఇలా ఉన్నప్పుడు అంటే వాళ్ళ సిబ్లింగ్స్ సపోర్ట్ ఎక్కువ ఉంటుంది. సోషల్ మీడియాలో ఒక మంచి పేరు తెచ్చుకుంటారు. ఎవరైనా మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలన్నా, సోషల్ మీడియాలోకి వెళ్ళాలన్నా, గుర్తింపు కావాలనుకున్నా ఇలా ఉన్న వాళ్ళు మీరు స్టార్ట్ చేసుకోండి, చాలా మంచి పేరు వస్తుంది.
మంచి స్థాయికి వెళ్ళిపోతారు మీరు, అది మాత్రం తథ్యం. అర్థమైందండి? ఒకే ఒక పాయింట్ ఏంటది, మూడో ఇంట చంద్రుడు ఉండి పదకొండో ఇంట ravi ఉండాలి, లేదా మూడో ఇంట ravi ఉండి పదకొండో ఇంట చంద్రుడు ఉండాలి. అప్పుడు వాళ్ళ మీద గురుదృష్టి ఉండాలి కంపల్సరీ. ఈ పారామీటర్ అనమాట ఇది, ఇది రూల్. ఇది గురుదృష్టి లేకపోతే మళ్ళీ పనికిరాదు. ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్ రైజ్ అవుతుంది మీకు, అయ్యా మాకు మూడు పదకొండులో మీరు చెప్పినట్టున్నారు గురుదృష్టి లేదు చంద్రుడి మీద కానీ ravi మీద కానీ, ఇద్దరు ఎవరి మీదైనా ఉండాలి, ఎవరి మీద లేదు, అప్పుడు ఎలాగా? అప్పుడు ఇంకోటి ఉంది దీనికి ఇంకో పాయింట్. ఆ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు చంద్రుడు ఒక రాశిలో ఉంటాడు కదా, అదే మన రాశి అవుతుంది. ravi కూడా ఒక రాశిలో ఉంటారు కదా. చూడండి, మూడో ఇంట చంద్రుడు లేదా పదకొండో ఇంట ravi, లేదా మూడో ఇంట ravi పదకొండో ఇంట చంద్రుడు ఉండి గురుదృష్టి లేదనుకోండి, వాళ్ళ రాశ్యాధిపతులను తీసుకోండి, వాళ్ళ రాశ్యాధిపతులు ఎక్కడున్నారో చూసుకోండి, వాళ్ళ రాశ్యాధిపతుల్లో ఏదో ఒక రాశ్యాధిపతి మీద గురుదృష్టి ఉండాలి, కనీసం ఇలా అయినా ఉండాలి. అంటే చంద్రుడు రాశ్యాధిపతి మీద కానీ గురుదృష్టి, ravi రాశ్యాధిపతి మీద కానీ గురుదృష్టి ఉండాలి. అలా ఉన్నప్పుడు కూడా మీకు ఎలాంటి ఇప్పుడు ఇందాక నేను చెప్పిన ధనయోగాలు ఎలా ఉంటాయి అలాంటి ధనయోగాలు వర్తిస్తాయి. ఇక్కడ ఇంకొకటి ఉదాహరణకి ఈ మూడు పదకొండులో చెప్పినట్టే ఉండి చంద్రుడి మీద కానీ ravi మీద కానీ గురుదృష్టి ఉండి వారి యొక్క రాశ్యాధిపతి మీద కూడా గురుదృష్టి ఉందనుకోండి, స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి కదా గురువుకి, అలాగా రాశ్యాధిపతి మీద కూడా గురుదృష్టి పడింది అనుకోండి, అది ఇంకా ఎక్సలెంట్. ఇప్పుడు చంద్రుడు పదకొండో ఇంట ఉన్నారు, ravi మూడో ఇంట ఉన్నాడు అనుకుందాం ఆ జాతకులకి. చంద్రుడి మీద గురుదృష్టి పడింది అనుకుందాం, పదకొండో స్థానం మీద గురుదృష్టి పడింది చంద్రుడి మీద, ఫైన్. చంద్రుడి యొక్క రాశ్యాధిపతి మీద కూడా స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్న గురుదృష్టి పడింది అనుకుందాం, అది ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది ఆ జాతకులకి. విపరీత ధనయోగాలు ఉంటాయి జాతకులకి, చాలా అద్భుతంగా సంపాదించుకుంటారు వీళ్ళు. పలుకుబడి, పరపతి, డబ్బు, హోదా, లగ్జరీ లైఫ్, ఏం కోరుకుంటే అవి రావడము. చాలామంది ఉన్నారండి అలాగే, మనం ఆశ్చర్యపోతాం, ఇవన్నీ జరుగుతాయి అనుకుంటారు. చాలామంది ఉంటారు, వాళ్ళు బయటికి రాకపోవచ్చు, ఫోకస్ అవ్వకపోవచ్చు, వాళ్ళకి గుర్తింపు అవసరం లేదని చెప్పి మిగతా గ్రహాలతోటి మేము అనుభవిస్తే చాలు అనుకోవచ్చు. హ్యాపీగా లగ్జరీ కార్లో తిరుగుతారు, వాళ్ళు ఎవరెవరికి తెలియదు, ఇంటి దగ్గర వెళ్తారు, వాళ్ళకి ఓన్ గ్యాస్ పొయ్యి కూడా వెలిగించక్కర్లేదు, వంట చేసే వాళ్ళు ఉంటారు, అన్ని పనులు చేసి పెట్టే వాళ్ళు ఉంటారు, లగ్జరీ లైఫ్ అనమాట. ఇవన్నీ కలుగుతాయి ఆ జాతకులకి. ఎంత అదృష్టమో చూడండి ఇలా ఉన్నప్పుడు. ఒక విధంగా అదృష్టమే కదండి, అది యోగం ఉంటేనే జరుగుతుంది. ఆ యోగం కూడా ఉండాలి జాతకులకి. ఎంతసేపు కష్టపడుతూ కష్టపడుతూ కష్టపడడం చాలా ఇంపార్టెంట్, కానీ సుఖపడడం కూడా ఇంపార్టెంటే కదా. చిన్న జీవితం ఇది, అంతే కదండి. ఈ చిన్న జీవితంలో ఎప్పుడు ఏమవుతుందో ఎవరికి తెలియదు.
నీటి బుడగ లాంటి జీవితం అంటూ ఉంటారు చాలామంది. టుప్మని పేలిపోతుంది, ఒక్క సెకండ్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అయిపోతుంది. అందుకని మనం కష్టపడాలి, సుఖపడాలి. ఈ జాతకులకి ఆ యోగాలన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏ పాయింట్స్ తెలుసుకున్నామండి మనం? మూడు పదకొండులో రవిచంద్రులు అక్కడ ఎలా ఉన్నా గురుదృష్టి ఉండాలి. అలా లేనప్పుడు వారి యొక్క రాస్యాధిపతుల మీద గురుదృష్టి ఉండాలి. ఇప్పుడు వాటి మీద గురుదృష్టి ఉండి రాస్యాధిపతి మీద గురుదృష్టి ఉంటే ఇది నెంబర్ వన్ అనమాట, ఫస్ట్ ప్లేస్ ఇదే. తర్వాత ఇలా ఇలా ఎలా కూడా లేదండి, కానీ మాకు మూడు పదకొండులో రవి ఇక్కడ మరి గుర్తుంచుకోండి, మూడు పదకొండులో రవిచంద్రులు ఉన్నప్పుడు మాత్రమే ఇది వర్తిస్తుంది. అంటే మూడులో కానీ పదకొండులో కానీ ravi కానీ చంద్రుడు కానీ ఉండి ఇలా ఉండి మీకు వాటి మీద గురుదృష్టి లేనప్పుడు రాస్యాధిపతుల మీద కూడా గురుదృష్టి లేదండి. మరి ఎలాగా అంటే కనుక కనీసము ravi ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోండి, చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోండి. ఆ నక్షత్రాధిపతుల మీద గురుదృష్టి ఉన్నా మీకు ఇది యోగం వర్తిస్తుంది. అసలు గురుదృష్టికి ఎంత వాల్యూ ఉందో చూడండి. ఇక్కడ సింపుల్గా చెప్పేస్తాం గురుదృష్టి అంటే ఏంటన్నది. ఎంత వాల్యూ ఉందో చూడండి గురుదృష్టికి. ఇప్పుడు మూడులో కానీ పదకొండులో కానీ రవిచంద్రులు అలా ఉండి అక్కడ గురుదృష్టిలు లేరు, చంద్రరాశ్యాధిపతి మీద రవి రాశ్యాధిపతి మీద గురుదృష్టి లేదు. అప్పుడు వాటి యొక్క నక్షత్రాధిపతుల మీద కనుక గురుదృష్టి ఉన్నా సరే ఈ ధనయోగం వర్తిస్తుందా జాతకులకి. ఇంకేం కావాలి? ఏదో ఒక పాయింట్ టాలీ అయితే చాలు. ఎప్పుడు టాలీ అవ్వాలి? ఆ రవిచంద్రులిద్దరూ కూడా మూడు పదకొండులో ఉన్నప్పుడు మాత్రమే. అలా లేరు అన్నప్పుడు ఇది వర్తించదు. అంటే ఇక్కడ ఇంకొకలా కూడా తీసుకొచ్చండి. ఈ పరాశర పద్ధతి ప్రకారం ఇంకొకటి ఏంటంటే కనీసము రవిచంద్రులు ఇద్దరూ కూడా పరస్పరము ఉపచయాల్లో ఉండాలి. పరస్పరము ఉపచయాల్లో ఉండాలి. ravi ఉపచయాల్లో ఉండడం చాలా మంచిదండి. అలా ఉపచయాల్లో ఉన్నప్పుడు గురుదృష్టి ఉన్నా కూడా చాలా మంచిది. ఇది లాస్ట్ పాయింట్ అనమాట. కానీ ఇందాక నేను చెప్పినవన్నీ కూడా మెయిన్ పాయింట్స్. మరి అందరికీ మూడు పదకొండులో ఉండరు కదండి. అప్పుడు కనీసం ఇద్దరూ పరస్పరం ఉపచయాల్లో ఉన్నారో లేదో చూసుకోండి. అసలు ఇందాక నేను చెప్పిన మూడు పదకొండు కూడా ఉపచయాల లెక్కలోకి వస్తుంది అది. అర్థమైందా? ఇప్పుడు మీ జాతక చక్రం తీసుకోవడము, మూడు పదకొండులో ఉన్నారా లేరు, కనీసం ఉపచయ ఉపచయాల్లో ఉన్నారా, ఓకే కనీసం ఉన్నారు. అప్పుడు గురు దృష్టిలు ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్నాయా లేదా, వాటి మీద ఉండాలి, లేదా వాటి రాశ్యాధిపతుల మీద ఉండాలి, లేదా వాటి నక్షత్రాధిపతుల మీద ఉండాలి. అసలు ఎలా ఏమీ లేదండి, అప్పుడు ఏం చేయాలి? అసలు ఏం చెయ్యొద్దు, ఈ వీడియో మీకు ఏమీ వర్తించదు. ఇది నేర్చుకోవడానికి మాత్రం పనిచేస్తుంది వీడియో. ఎవరైతే మేము నేర్చుకోవాలి జ్యోతిష్యం అనుకుంటున్నారో, ఈ కొత్త పాయింట్స్ తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం పనిచేస్తుంది. అంతే కదా. ఎవరికైనా జాతక చక్రం చూస్తున్నప్పుడు, జాతకాలు అబ్జర్వ్ చేస్తున్నప్పుడు అవి ఇలా ఉంటే ఇది అన్నారు కదా ధనయోగం వాళ్ళకు ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. దీన్ని బట్టి మనం ధనయోగాలు చెప్తాము.
క్లారిటీ వచ్చేసింది కదా. ఇక ఇప్పుడు మీకు అలా ఉంటే ధనయోగాలు ఎప్పుడు వస్తాయి? ఇదో క్వశ్చన్ ఉంటుంది. ఎప్పుడు వస్తాయి అంటే కనుక మీకు చంద్ర రవి మహర్దశలు కాదండి మెయిన్ ఇక్కడ, వాటి యొక్క రాశ్యాధిపతులు గురువు చూస్తారు అనుకోండి, రాశ్యాధిపతుల యొక్క మీకు దశ కానీ నక్షత్రాధిపతుల యొక్క దశ కానీ వస్తున్నప్పుడు మీకు చాలా బాగా ధనయోగాలు ఉంటాయి. ఇప్పుడు పరిహారం దేనికి చెయ్యాలి? ఎవరికైతే మాకు ఇలా ఉండి ధనయోగాలు రావట్లేదో వాళ్ళకి, మాకు చంద్రుడు జాతచక్రంలో పాడైపోయాడు అన్నారో వాళ్ళకి, ravi కూడా పాడైపోయాడు అన్నారో వాళ్ళకి, వాటి యొక్క రాశ్యాధిపతుల దశలు వచ్చి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు, వాటి యొక్క నక్షత్రాధిపతుల దశలు జరిగి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు. క్లారిటీ. ఇప్పుడు నేను చెప్పే పరిహారం ఎవరు చేసుకోవాలంటే, రవిచంద్రులు ఇందాక నేను చెప్పినట్టే ఉన్నారు కానీ మీకు యోగించట్లేదు, ఎక్కడో మైనస్ అయింది వాళ్ళు. చంద్రుడి యొక్క రాశ్యాధిపతి కానీ ravi రాశ్యాధిపతి కానీ నెగిటివ్గా రిజల్ట్స్ ఇస్తున్న వాళ్ళు దశలు జరిగి, నక్షత్రాధిపతులు దశలు జరుగుతూ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్న వాళ్ళు, ఆ నక్షత్రాధిపతి ఏదైనా నెగిటివ్ రిజల్ట్ ఇస్తుంది అనుకోండి ఆ జాతకుడికి, ఆ జాతకులు ఈ పరిహారం చేసుకోవాలి. ఏంటయ్యా పరిహారం అంటే కనుక ప్రతి ఆదివారము ప్రతి సోమవారము చేయాలండి పరిహారం. ప్రతి ఆదివారం ఏం చేయాలి? మీరు ప్రతి ఆదివారం కూడా రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి, సోమవారం కూడా రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. అక్కడ ఒక తమలపాకు తీసుకోండి, గుప్పుడు గోధుమలు తీసుకోండి, మట్టి ప్రమిద పెట్టండి. మట్టి ప్రమిద పెట్టి ఆవ నూనె అని దొరుకుతుంది మనకి, లేదా వెప్ప నూనె అని దొరుకుతుంది, రెండిట్లో ఏదైనా పర్వాలేదు. ఆవ నూనె కానీ వెప్ప నూనె కానీ పోసి ఒక ఒత్తే వేసి దీపారాధన చేయాలి ఆదివారం నాడు. సోమవారం సేమ్ రావి చెట్టు దగ్గరికి వెళ్తారు, అదే రావి చెట్టు దగ్గరికే వెళ్తారు. ఇప్పుడు అలవాటు అయిపోయిన రావి చెట్టు, వేరే దగ్గరికి వెళ్ళినా పర్వాలేదు. అంటే ఇప్పుడు క్వశ్చన్ ఉండొచ్చు, మేము ఊరు వెళ్తున్నామండి, వేరే చోట రావి చెట్టు ఉంది అక్కడ చేసి చేసుకోవచ్చు. ఈ సోమవారం కూడా రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి, ఒక తమలపాకు తీసుకోండి. తమలపాకు తీసుకుని బియ్యపిండితోటి ఒక ప్రమిది చేయండి. చేసి ఆ తమలపాకు మీద పెట్టి నెయ్యి పోసి రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి ప్రతి సోమవారం. ఆదివారం అలా చేయాలి, సోమవారం ఇలా చేయాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు రవిచంద్రులు, వాటి యొక్క రాశ్యాధిపతులు, వాటి యొక్క నక్షత్రాధిపతుల యొక్క నెగిటివిటీ ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గుముఖం పడతాయి అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.